నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంటిలో దీనిని వెలిగించండి. మీకు డబ్బు రాబడి అనేది రోజు రోజుకి పెరుగుతుంది. అలానే మీ చుట్టూ ఉన్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీ డబ్బు రాబడికి సంబంధించిన ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇంకా మీరు అనుకున్న పనులు కరెక్ట్గా ఆ టైంకి పూర్తయిపోతాయి. అంటే మీరు ఒక ఇల్లు కడుతున్నారు, లేదంటే ఒక పెళ్లికి సంబంధించిన ఏదైనా వ్యవహారాలు మొదలుపెట్టారు, లేదా బిజినెస్కి సంబంధించిన కానీ అలాంటి పనుల్లో ఎలాంటి ఆటంకాలు అనేవి రాకుండా మీరు మానసికంగా ఆందోళన అనేది పడకుండా ఆ పనులు అనేవి కరెక్ట్గా పూర్తయిపోతాయి. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి సమస్యలు ఇబ్బందులు వస్తున్నాయంటే మీరు ఇక్కడ గమనించవలసింది ఒకటి ఉందండి. మీ చుట్టూ ఉన్న వారితో మీకు సమస్యలు ఉన్నాయి అని మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఈ విధంగా మేము పనిచేయబోతున్నామండి అంటే ఇక్కడ చెప్పాలంటే ఒక ఫ్లాట్ తీసుకున్నారు మీరు, అది 2-3 ఏళ్ళకి మీ చేతికి రాబోతుంది. కానీ ఈ రోజుని మీరు మీ పక్కింటి వారితో కానీ ఎదురింటి వారితో కానీ మేము ఈ విధంగా ఫ్లాట్ బుక్ చేసేసామండి, ఇంత పడింది, అంత అయ్యిందండి అని ఈ విధంగా గొప్పగా ముందే చెప్పేస్తారు. తీరా ఆ పని ఎక్కడో చోట మధ్యలో ఆగిపోతుంది. ఆ పని అవ్వకపోగా మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతారు. ఎందుకలా అనేది కూడా చాలామందికి తెలియదు. అది మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, అలానే మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల, వారి ఏడుపుల వల్ల ఇలాంటి సమస్యలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈరోజు ఈ పరిహారం చేసుకోవడం వల్ల అలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. డబ్బు రాబడి అనేది రోజు రోజుకి పెరిగే మార్గాలను చూపిస్తుంది. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. జనఘోష అంటే మన చుట్టూ ఉన్నవారు మన మీద పడి ఏడుస్తుంటే అది చుట్టూ ఉన్నవారు కావచ్చు, వ్యాపారస్తుల వారు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నవారు కావచ్చు, మనతో స్నేహితులుగా నటిస్తూ మన మీద ఏడ్చేవారు చాలామంది ఉంటారు. నీకేంటండి అలా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, ఆ విధంగా ఈ విధంగా అంటూ ఉంటారు కదండి. అలా మనకి జనఘోష తగులుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వాటి నుంచి మీరు బయటపడతారు. ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఏంటి అనేది అన్నీ తెలుసుకున్నారు కదండి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఏ రోజు నుంచి చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఎన్ని రోజుల పాటు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. అలానే అనేక రకాలైన సమస్యల గురించి, ఇబ్బందుల గురించి చాలా పరిహారాలు చెప్పాను. ఎవరైతే సమస్యలు ఇబ్బందులతో బాధపడుతున్నారో చాలా పరిహారాలు ఉన్నాయండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి ఒకసారి. మీరు చేయగలిగే వాటిల్లో నుంచి ఏదోటి ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుల ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా నోటిఫికేషన్ రావటం లేదని అంటున్నారు కదండి, ఆన్లైన్ ఆప్షన్ని మీరు ఆన్ చేశారా లేదా ఒకసారి చూడండి, లేదంటే ఒకసారి ఆన్ చేయండి.
ఇక మనం పరిహారం విషయంలోకి వెళ్దామండి. ఈ పరిహారాన్ని మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ పూజా మందిరంలోనే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు వరుసగా ఒక 21 రోజులు పాటు చేయాలి. అది ఉదయమైనా సరే చేసుకోవచ్చు, సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. కానీ మీరు పరిహారాన్ని మొదలుపెట్టేటప్పుడు అంటే ఉదయం మొదలుపెట్టినా సాయంత్రం మొదలుపెట్టినా స్నానం చేసిన తర్వాతనే మీరు పరిహారాన్ని మొదలుపెట్టాలి. మీరు ముందుగా స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఆవునీతితో కానీ కొబ్బరి నూనెతో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. రెగ్యులర్గా మీరు పూజ చేసుకున్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు మామూలుగా నిత్య దీపారాధన చేసుకున్నా ఈ పరిహారానికైతే మీరు ఒక కుంది కానీ మట్టి ప్రమిది కానీ ఏదైనా పర్వాలేదని తీసుకోండి. దానిలో కొద్దిగా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెత్తిని కానీ ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్న దాన్ని వేసి 2 ఒత్తులు, తెల్లటి ఒత్తులు 2 తీసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఒక్కొక్క వత్తి చొప్పున ఈ విధంగా విడివిడిగా వేయండి. ఇక్కడ నేను కొద్దిగా నూనె వేసి చూపిస్తున్నానండి. తర్వాత చేయవలసిన పని కూడా ఉంది, అది కూడా చెప్తానండి. ఈ విధంగా మీరు నూనెలో చక్కగా విడివిడిగా వేసిన తర్వాత అగరబత్తితో దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసిన తర్వాత ఇక ఆ దీపం లోపల మీరు సగ్గుబియ్యం వేయాలి. అంటే ఈ సగ్గుబియ్యం మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే కర్ర పెండల నుంచి తయారు చేస్తారండి. జాతకరీత్యా ఎవరికైతే శుక్రుడికి సంబంధించిన ఇబ్బందులుండి వాటి నుంచి ఎవరైతే నష్టపోతూ ఉంటారో ఈ సగ్గుబియ్యంతో వారు చేసుకునే పరిహారాలు అనే వాటిని కూడా నేను చాలా చెప్పానండి ముందు వీడియోలో. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి వెళ్ళి చూడొచ్చండి. ముందుగా మీరు దీపాన్ని వెలిగించాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా 2 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత ఆ దీపంలో మీరు 5 అంటే 5 సగ్గుబియ్యపు గింజలు వేయండి, లెక్క పెట్టి వేయండి. తర్వాత ఇక మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు చెప్పుకొని మీ ఇష్టమైన దేవుని నామాన్ని ఎవరినైతే మీరు ప్రతిరోజు పూజిస్తూ ఇష్టపడే నామం ఉంటుంది కదండి, ఆ నామాన్ని జపించండి. అంటే మీరు లక్ష్మీ అమ్మవారిది కానీ, దుర్గా అమ్మవారిది కానీ, విష్ణుమూర్తిది కానీ ఎవరైతే వారికి సంబంధించిన నామాన్ని ప్రతిరోజు చదువుతూ ఉంటారు కదండి, ఆ ఇష్టపడే ఒక దేవుడి యొక్క నామాన్ని చదవండి. తర్వాత అగరబత్తిని వెలిగించి ధూపాన్ని ఈ విధంగా చూపించండి. అంటే ఎవరినైతే మీరు పూజిస్తున్నారో వారికి ఆ ధూపాన్ని చూపించండి. ఇక ఇంట్లో ఎన్ని గదులున్నాయో, మీ ఇంట్లో ఎన్ని గదులున్నాయో అన్ని గదుల్లోకి ఈ సాంబ్రాణి ధూపం అంటే ఈ అగరబత్తిని తీసుకువెళ్ళి చూపించండి. ఈ విధంగా చూపించేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆ దీపం కొండెక్కుతుంది. తర్వాత ఈ ప్రమిదిలో ఉన్న ఈ సగ్గుబియ్యం ఒత్తులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటిని అలానే పెట్టి కొద్దిగా కర్పూరం వేసి వాటినంతా కూడా వెలిగించండి. అంటే దాంట్లో ఉన్న ఒత్తులు అలానే ఆ సగ్గుబియ్యం గింజలు పూర్తిగా కాలేలా కర్పూరం వేసి వెలిగించండి. ఈ విధంగా మీరు వరుసగా 21 రోజుల పాటు చేయాలి. ఆడవారికి నెలసరొచ్చి అయిపోయిన తర్వాత నుంచి మీరు మొదలు పెట్టండి. కుటుంబంలో నుంచి ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది, అందరూ చేయనవసరం లేదండి, ఒకరు చేస్తే చాలు. ఇది చాలా తేలికైన అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే పరిహారం. మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. మీ డబ్బు రావడం అనేది రోజు రోజుకి పెరుగుతుంది. మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇంటి చుట్టూ ఉన్నవారు ఏడుస్తూ ఉంటే వారి ఏడుపు అనేది మీకు తగలకుండా రక్షగా ఉంటుంది ఈ పరిహారం.
ఒకవేళ ఈ పరిహారం చేసే ఈ 21 రోజుల్లో మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చింది, చేయలేని పరిస్థితి వచ్చింది మీకు, అప్పుడు మీరు మళ్ళీ కంటిన్యూ చేయవలసి ఉంటుందండి. ఆ విధంగా మళ్ళీ 21 రోజుల పాటు చేయాలి. ఈ పరిహారం చేస్తూనే వేరే పరిహారాలు కూడా చేసుకోవచ్చు. మీరు నిత్య పూజ చేసుకునే సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. కానీ మీరు దీపారాధనకు మాత్రం ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, లేదంటే నువ్వుల నూనె మాత్రమే వాడాలి. వేరే ఇతర నూనెలు మాత్రం అంటే ఇప్ప నూనె, ఆముదము, ఇంకా నవగ్రహాల నూనె, అలానే నవమూలిక తైలం, ఇలాంటివి చాలా ఉంటాయి కదండి, రకరకాలుగా ఉంటాయి కదా మార్కెట్లో, వాటిని వాడకండి. కేవలం చెప్పిన నూనెలో నుంచి మీకు అందుబాటులో ఉన్నదాన్ని ఏదోటి వాడండి. ఒత్తులైతే తెల్లటి ఒత్తులను వేయాలండి. ప్రతిరోజు మీరు అగరబత్తి ధూపాన్ని ఇస్తూ ఉండండి ఇంట్లో మొత్తం కూడా. ఇప్పుడు వెలిగించారు కదండి ఈ ధూప్ స్టిక్ని ఇల్లంతా కూడా చూపిస్తూ ఉండాలి. ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చే పరిహారాన్ని పరిపూర్ణంగా విశ్వాసంతో నమ్మకంతో చేయండి. విశ్వాసంతో లేనప్పుడు ఎలాంటి ఫలితాలు కూడా ఉండవండి. అలానే ఇంట్లో చేసుకునే వాటిని చెప్తున్నానండి. ఇప్పటివరకు పరిహారాలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారాలు చెప్తున్నాను. ఈ పరిహారం కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అండి. నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే అంటే నాకు రిజల్ట్ వస్తుంది అని చెప్పి చేయండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. తప్పకుండా మీ అందరూ కూడా చేసుకొని మంచి ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.